అందరికీ నమస్కారం అండి. జనవరి ఇరవై తొమ్మిదిన చొల్లంగి అమావాస్య సందర్భంగా ఈ అమావాస్య యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. పుష్యమాసంలోని కృష్ణపక్ష అమావాస్య తిథిని చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అంటారు. ఏడాది పొడవునా వచ్చే అమావాస్యలలో చోలంగి అమావాస్యకు విశేష ప్రాధాన్యత ఉందని గ్రంథాల్లో చెప్పబడింది. పితృదోషం తొలగి పూర్వీకులు ఆశీస్సులు పొందడానికి ఈ అమావాస్య చాలా ప్రత్యేకత, ప్రాముఖ్యత కలిగిందని చెబుతారు. ఈ రోజున పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి తర్పణం, పిండదానం, దానాలు మొదలైన కార్యక్రమాలను చేసే సాంప్రదాయం ఉంది. ఎంతో విశిష్టకరమైన ఫలితాలు పొందడానికి పురాణ గ్రంథాలు సూచించిన కొన్ని ఈరోజు ముఖ్యంగా పాటించవలసిన విషయాల గురించి తెలుసుకుందాము. చొల్లంగి అమావాస్య రోజున నువ్వులు, నువ్వులతో చేసిన వస్తువులను దానం చేయడం వల్ల విష్ణు అనుగ్రహం లభిస్తుందని, అమావాస్య రోజున ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని ప్రగాఢ విశ్వాసం. ఇలా చేయడం వల్ల పూర్వీకులు సంతుష్టులై తమ వారసుల్ని ఆశీర్వదిస్తారని, చేపట్టిన పనులు ఆటంకాలు లేకుండా అన్ని పనులు పూర్తవుతాయని విశ్వసిస్తారు. అమావాస్య రోజున పూర్వీకులు వంశస్థులను కలవడానికి వస్తారని గరుడ పురాణంలో పేర్కొనబడింది. ఈ రోజున ఉపవాసం ఉండడం, పవిత్ర నదిలో స్నానం చేయడం, దానం చేయడం, నైవేద్యాలు సమర్పించడం ద్వారా పూర్వీకులు సంతుష్టులవుతారు. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున చేయవలసిన విధి విధానాల గురించి తెలుసుకుందాము. చొల్లంగి అమావాస్య రోజున పిండిలో పంచదార కలిపి దానిని చీమలకు ఆహారంగా అందించడం వలన పూర్వీకుల దోషాలు తొలగిపోవడమే కాకుండా వారి ఆశీస్సులతో కోరిన కోరికలు నెరవేరుతాయని చెబుతారు. చొల్లంగి అమావాస్య రోజున తప్పనిసరిగా నల్ల నువ్వుల లడ్డును, నువ్వుల నూనెను, దుప్పటిని, ఉసిరికాయలని, నల్లని వస్త్రాలను పేదవారికి దానం చేయాలి అంటారు. ఇలా చేయడం వల్ల పితృదోషం తొలగిపోతుందని అంటారు. అమావాస్య రోజున పవిత్ర నదిలో స్నానం చేసి నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా పూర్వీకులు సంతుష్టులవుతారని, పితృదోషం నుంచి విముక్తి పొందుతారని నమ్ముతారు. పితృదోషం పోవాలంటే చొల్లంగి అమావాస్య రోజున పూర్వీకులను స్మరించుకొని ఆ రోజున సూర్యభగవానుడికి ఆజ్యం సమర్పించి రాగి పాత్రలో నల్ల నువ్వులు, ఎర్రటి పువ్వును నీటితో కలిపి ఆ నీటిని సూర్యభగవానుడికి సమర్పించాలి. ఈ రోజున రావి చెట్టుకు తెల్లటి మిఠాయిలను సమర్పించి రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయాలి. ఇలా చేస్తే మన పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. చొల్లంగి అమావాస్య రోజున ఇంటి దక్షిణ దిశలో తెల్లటి గుడ్డపై నల్ల నువ్వులను ఉంచి ఇత్తడి లేదా రాగిపై పితృయంత్రాన్ని అమర్చి కుడివైపున పూర్వీకులను స్మరిస్తూ నువ్వుల నూనె దీపం వెలిగించి మధ్యలో నీటితో నింపిన పాత్రలో నువ్వుల గింజలతో తయారు చేసిన ఆహారాన్ని ఉంచాలి. అనంతరం ఆహారంపై తులసి ఆకును ఉంచి తెల్లటి పుష్పాన్ని సమర్పించి ఈ నైవేద్యంలో కొంత భాగాన్ని కుక్కలకు, ఆవుకు ఆహారంగా అందించి మిగిలిన దానిని రావి చెట్టు కింద ఉంచి ఇలా చేసే సమయంలో మాట్లాడకుండా మౌనం వహించాలి. ఇలా చేయడం ద్వారా మన పూర్వీకులకు మోక్షం ప్రాప్తిస్తుంది. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.